హాయ్ హలో అండి, welcome back my channel Vikky smart videos friends. ఈరోజు నేనైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. దానికి ఒక కిలో చికెన్ తీసుకొని పసుపు, ఉప్పు, కారం అయితే దానికి బాగా పట్టించుకొని ఆయిల్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఈ చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసేయకూడదండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేయాలి. మరి ఎక్కువ ఫ్రై అయిపోతే మళ్ళీ చికెన్ ఫ్రై తినలేం, గట్టిగా ఉంటుంది. కాబట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినంత ఇలా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం చికెన్ అంతా కూడా ఇలా ఫ్రై చేసుకొని పక్క పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, నేను మొత్తం చికెన్ అయితే ఫ్రై చేసేసాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక టూ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక ఫైవ్ పచ్చిమిర్చి, టమాటో పేస్ట్ అన్నీ అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వెల్లుల్లి కూడా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇదంతా కూడా ప్యాన్ పెట్టుకొని అదే ఆయిల్లో అయితే ఇవన్నీ కూడా ఫ్రై చేయాలి. అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనే ఫ్రై చేయాలి. ఇగోండి, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేయాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి యాడ్ చేసుకోవాలండి. దాంట్లో కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ అయితే తీసుకోవాలి. సరిపడగా చిల్లీ పౌడర్ తీసుకోవాలి, ఎందుకంటే టూ ఆనియన్స్ వేసుకున్నాం చిన్న స్వీట్గా అనిపిస్తుంది కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అయింది, ఇలా ఫ్రై అవుతుంది కదండి, ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇలా ఇది ఫ్రై అయ్యేలోపు మన ఛానల్ ఎవరైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ ఫ్రై ఎలా అయితే చాలా సింపుల్గా అండ్ చాలా సూపర్గా కూడా వస్తుంది. వెజ్ బిర్యానీ చేసుకుని ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం వాటర్ గ్రేవీ ఉండాలి కదా లైట్గా, అందుకని వాటర్ కాస్త వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై అయిన చికెన్ కూడా ఇందులో కాస్త ఉడకాలి కాబట్టి. ఇలా చికెన్ యాడ్ చే వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత చికెన్ ఫ్రై చేసిన చికెన్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలండి. చూసారా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అందులో కాస్త గరం మసాలా అన్నీ యాడ్ చేశాను నేను, చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.